బెండకాయ పులుసు పెడదామండి ఈరోజు. 3 పచ్చిమిరపకాయలు, పావు కేజీ బెండకాయలు, 2 టొమాటోలు, 2 ఉల్లిపాయలు, ఇంకా చిన్నగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిపాయ పేస్ట్, ఆవాలు ఇవన్నీ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, బెండకాయలు వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా మగ్గాలంటే ఇందులో ఫస్ట్ కొద్దిగా సాల్ట్. పులుసు కూర కదా, మనకి జిగురు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకని ఫస్ట్లో ఉప్పు వేసుకుంటే జిగురు ఎక్కువగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసుకుందాం. ఎప్పుడు బెండకాయ పులుసు చింతపండు వేసే చేస్తానండి, టొమాటోలు సర్వసాధారణంగా వేయను, కానీ ఈసారి టొమాటో వేసి చేస్తున్నాను. ఇది కూడా బాగుంటుంది, ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకుని ఆ తర్వాత చింతపండు పులుసు. ఇప్పుడు బెండకాయలు బాగా మగ్గిపోయాయి కదా, ఇందులో కారం వేసుకుని ఫ్రై చేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసుకుందాం. ఎప్పుడు బెండకాయ పులుసు చింతపండు వేసే చేస్తానండి, టొమాటోలు సర్వసాధారణంగా వేయను, కానీ ఈసారి టొమాటో వేసి చేస్తున్నాను. ఇది కూడా బాగుంటుంది, ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకుని ఆ తర్వాత చింతపండు పులుసు. ఇప్పుడు మూత తీసుకుని ఇందులో చింతపండు పులుసు మనం ఏదైతే రెడీ చేసుకున్నామో అది, ఇంకా మనకి పులుసు కావాలి కదా, సో దానికి కొద్దిగా వాటర్, ఇవన్నీ కూడా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇది ఇలా ఉడుకుతుంది కదా, పైన కొద్దిగా కరివేపాకు ఫ్లేవర్ బెండకాయ పులుసుకి చాలా బాగుంటుంది. అండ్ మన దగ్గర ఎప్పుడు స్టాక్లో ఉండేటటువంటి వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ కాదు వెల్లుల్లిపాయ. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని 10 నిమిషాలు స్లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకుందాం. ఫైనల్గా ఇందులో గుడ్లు యాడ్ చేద్దాం మనం ఈ పులుసులో. సో గుడ్లు ఫ్రై చేస్తున్నాను. ఈ గుడ్లు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి తీసి ఇందులో వేసేసుకుందాం. ఇంకో 2 మినిట్స్. మన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది, చూపిస్తా చూడండి. వావ్, వాసన అయితే గుమగుమలాడిపోతుంది. ఈ టొమాటోస్ ఇవన్నీ కూడా బాగా కుక్ అయిపోయినాయి. ఇంకా అయిపోయిందండి.